శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శంకరకృత చక్రపాణి స్తుతి. ఓ దేవేశ్వర, గరుడధ్వజ, నీకు నమస్కారం. శంఖచక్ర గదాధర వాసుదేవా, నీకు వందనం. నిర్గుణ అనంత అప్రతర్క్య సృష్టికర్త జ్ఞానాజ్ఞాన స్వరూప సర్వాధార నిరాధార నీకు నమోవాకములు. రజోగుణివైన సనాతన బ్రహ్మమూర్తి, చరాచరాత్మకమైన నీ జగత్తంతయు నీ సృష్టియే. నీకు కైమోడ్పులు. షడంగాలతో కూడిన నాలుగు వేదాలు నీవే. వాటిని ఎరిగిన వాడవు, వాని ద్వారా తెలియదగిన పరతత్వం నీవే. ఉపవేదాలు నీవే, సమస్తము నీవే. నీకు నమస్సులు. ఓ అచ్యుత చక్రపాణి మాధవ మత్స్యమూర్తి, నీకు నమస్కారం. ఈ పాపబంధాల నుండి నన్ను రక్షించము. నా దేహగతమైన అశుభాన్ని హరించము. బ్రహ్మహత్యా సంభవమైన ఆ జ్వాలలో నేను దగ్ధమగుతున్నాను, వివేకహీనుడను. ఓ తీర్థస్వరూప, నన్ను ఈ జ్వాలల నుంచి కాపాడము, పవిత్రుని గావించము. నీకు నమస్కారము అని శంకరుడు చేసిన ఈ స్తోత్రం విని ఆయనను ఆవహించిన బ్రహ్మహత్య నివారణార్థమై చక్రపాణి విష్ణువు ఇట్లనెను. కాశీవర్ణనం. మహేశ్వర, బ్రహ్మహత్యా నివారకములు కర్ణమధురములు శుభకరములు అగు నా వచనములు విను. ఇక్కడకు తూర్పుగా ప్రయాగ క్షేత్రంలో అవ్యయమగు నా అంశ వల్ల జన్మించిన యోగసాయి నిత్య నివాసి అయి ఉన్నాడు. అతని దక్షిణ చరణం నుండి సర్వపాపనాశిని శుభదాయిని అగు వరణా నది ఉద్భవించింది. వామచరణం నుండి అసి అనే నది వెలువడింది. ఈ రెండు నదులు లోకపూజ్యములు, పవిత్రములు. ఈ రెంటికి మధ్య ఉన్న యోగసాయి క్షేత్రం సర్వపాపములు పోగొట్టు పవిత్ర తీర్థం, ముల్లోకములలో శ్రేష్టమైనది. స్వర్గ మర్త్య పాతాళాలలో అలాంటి క్షేత్రం లేదు. ఈశ్వర, అక్కడ పరమ పవిత్రము మంగళకరము అగు వారణాసి నగరముంది. ఆ ప్రదేశాల భోగులు కూడా నీలో లయం పొందుదురు. ఆ నగరంలోని ఆకాశాన్నంటే దేవాయతనాలు రాత్రులందు చంద్రకాంతిని, వాని శిఖరాలపై రెపరెపలాడు సుందర పతాకాలు పగటియందు సూర్యరశ్మిని నిరోధిస్తాయి. వినోద క్రీడల్లో పరాజితులైన వారిలో కూడా అచట అలసట గోచరించదు. అందలి కౌశికులే దోషప్రియులు. కౌశికులనగా గుడ్లగూబలు, దోషప్రియులు, ఇతర జనులు కారు. అకులీనత్వం భూమిలో లీనం కాగుండుట. నక్షత్రాలలోని ఈశాన ఏవంగున విశిష్టమైన వారణాసి పుణ్యాశ్రమంలో సర్వపాపహరుడగు లోలార్కదేవుడు విజయం చేసి ఉన్నాడు. దశాశ్వమేధ క్షేత్రంగా ప్రసిద్ధి పొందిన అచ్చోట నా అంశతో కేశవుడున్నాడు. అచ్చటకు వెళ్ళినంతనే ఓ సురశ్రేష్ఠ, నీవు పాప విముక్తుడవు కాగలవు. గరుడధ్వజుని ఈ పలుకులు విన్నంతనే వృషధ్వజుడు ఆయనకు శిరస ప్రణామం చేసి అతి త్వరగా తన పాప విముక్తికై వారణాసి క్షేత్రానికి వెళ్ళెను. పవిత్ర తీర్థాలతో కూడిన ఆ నగరిని దర్శించి అందరి తీర్థాల్లో స్నానమాడి దశాశ్వమేధాన్ని లోలార్క భగవానుని దర్శించి సర్వపాపాల నుండి విముక్తుడై శంకరుడు కేశవుని చూచుటకు తిరిగి వెళ్ళెను. కేశవునికి ప్రణామం చేసి, హృషికేశ, నీ దయ వల్ల బ్రహ్మహత్య తొలగిపోయింది. కానీ ఈ కపాలం నా అరచేతిని వదలకున్నది, ఇందుకు కారణమేమి అని అడిగాను. మహాదేవుని మాటకు విష్ణువు, ఓ రుద్ర, కపాలమోచనోపాయం చెప్పెదను వినుము. ఇదిగో నా ఎదుటనే పద్మోత్పలాలతో నిండిన ఈ దివ్య సరోవరం పరమ పవిత్ర తీర్థం, దివ్య గంధర్వ సేవితం. దీనిలో స్నానం చేసినంతనే నీకు కపాలమోచనం కాగలదు. ఆ కారణంగా ఈ తీర్థానికి కపాలమోచన క్షేత్రమని, నీకు కపాలి అని ప్రసిద్ధి కలుగుతుంది. నారద, సురేశ్వరుడగు కేశవుడు చెప్పినట్లు మహేశ్వరుడు ఆ కపాలమోచన తీర్థంలో విద్యుక్తంగా స్నానమాచరించగా ఆయన చేతికి అంటుకొని ఉన్న బ్రహ్మపుర్రె ఊడిపడెను. భగవత్ ప్రసాదం వల్ల అది కపాలమోచనం అన్న పేర పవిత్ర తీర్థమయ్యను. సతీదేవి శరీర పరిత్యాగం అని నారదునికి పులస్త్యుడు వివరించి, దేవర్షి, ఈ విధంగా భగవంతుడగు హరుడు కపాలి అయ్యను. అది కారణంగా దక్షుడాయనను ఆహ్వానించడాయను. యజ్ఞంలో పాల్గొనుటకు అర్హురాలైనను కపాలి భార్య అవ్వడం వల్ల తన కుమార్తె సతిని కూడా ఆహ్వానించలేదు. ఈ లోపుగా గౌతముని కుమార్తె జయ అందమైన గుహలతో కూడిన మందర పర్వతానికి వెళ్ళి సతీదేవిని దర్శించెను. ఒంటరిగా వచ్చిన జయను చూసి దాక్షాయణి, విజయ, జయంతి, అపరాజిత లేరి, నీ ఒక్కతవే ఏలవచ్చితివనెను. పరమేశ్వరితో జయ, వారందరూ మన మాతామహుడు నరించుతున్న యజ్ఞానికి ఆహ్వానితులై వెళ్ళిరి. మా తల్లిదండ్రుల అహల్య గౌతములతో కలిసి వెళ్తూ నేను నిన్ను చూడాలని దారిలో ఇటు వచ్చి తిని. నీవు మహేశ్వరునితో కలిసి వచ్చుట లేదా, లేక తర్వాత వచ్చేదవా? ఋషులు వారి భార్యలు, దేవతలు, సపత్నీకుడై చంద్రుడు, 14 భువనాల్లో గల చరాచర ప్రాణులందరూ ఆహ్వానితుల యజ్ఞానికి వెళ్ళగా నీవేళ బయలుదేరుకుంటువి పిన్ని, నిన్ను మీ తండ్రి పిలవలేదా అనెను. పిడుగుపాటు లాంటి ఆ మాటలు విన్నతోడనే సతీదేవి క్రోధాతిరేకంతో అక్కడికక్కడే ప్రాణములు వదిలెను. చనిపోయిన సతీదేవిని చూసి దుఃఖాతిరేకంతో కన్నీరు కారుస్తూ విలపించసాగెను. ఆ రోదన ధ్వని విని పరమేశ్వరుడు అదిరిపడి ఏమి జరిగినదనుచో జయను సమీపించెను. పరశుఘాతానికి తెగిపడ్డ తీగ వలె నేల కొరిగిపడి ఉన్న సతిని చూసి నరకబడిన తీగ వలె ఈమె ఏలపడి ఉన్నదని జయని అడిగను. అప్పుడు జయ, ప్రభు, తన తోబుట్టువులెల్లరూ భర్తలతో ఆహ్వానించబడి దక్షయజ్ఞానికి వెళ్ళిన సంగతియు ఇంద్రాది సకల దేవతలు వెళ్ళిన విషయం విని ఈ నా పినతల్లి అంతర్దుఃఖాగ్నిలో మగ్గి ఈ దశకు ప్రాప్తించినదన్నను. వీరభద్రోత్పత్తి. జయమాటలు విన్నంతనే రుద్రుడు క్రోధంతో ఎర్రబడ్డ కన్నులు గలవాడయ్యను. ఆయన అంగ ప్రత్యంగముల నుండి భయంకరమైన విస్ఫులింగములు బయలువెడలను. అట్లు క్రోధోన్మత్తుడైన త్రినేత్రుని రోమకూపాల నుంచి వీరభద్రుని పురస్కరించుకుని సింహముఖులైన రుద్రగణములు వెలువడి దక్షుడు యజ్ఞమనుస్తున్న కనకల ప్రదేశానికి వెళ్ళిరి. గణాధ్యక్షుడైన వీరభద్రుడు భయంకరమైన శూలం ధరించి యజ్ఞశాలకు పశ్చిమ ఉత్తర దిశలను ఆక్రమించి నిలిచెను. క్రోధావేశంతో కంపించిపోతూ జయ గద చేత పట్టుకుని తూర్పు దక్షిణ దిక్కులు నిలబడ్డది. మధ్య భాగాన్ని త్రిశూలధారి అయి శర్వుడు భయంకరాకృతితో నిలబడెను. ఇంద్రపురోగములైన ఋషులు యక్ష గంధర్వులు భయంకరమైన సింహముఖం చూసి ఇదేమని చింతాకులితులైరి. అంతట ద్వారరక్షకుడగు ధర్ముడు అశీవిషోపమాలైన శరములు పూంచిన విల్లు గ్రహించి వీరభద్రునికి ఎదురుగా పరుగెడెను. ఆ విధంగా పైకి వచ్చి ధర్ముని చూసి గణేశ్వరుడు అగ్నిశిఖా సదృశమైన త్రిశూలముక చేత పట్టెను. రెండవ చేత ధనుస్సు, 3-4 చేతుల్లో బాణములు గదా ధరించి ధర్ముని తరమజొచ్చెను. నాలుగు భుజములతో తన్ను ఎదిరించిన గణాధ్యక్షుని చూసి అవ్యయుడైన ధర్ముడు తక్షణమే 8 భుజములు ధరించి నానాయుధాలతో నిలబడెను. ఖడ్గ చర్మ గద ప్రాస పరసు అంకుశ చాప మారణములతో గణేశ్వరుని చంపుటకు ఉద్యుక్తుడయ్యను. గణేశ్వరుడు కూడా సనాతనుడగు ధర్ముని సంహరించి తలంపుతో వర్షాకాలపు మేఘం వలె తీవ్రములగు బాణములను అతనిపై ప్రయోగించెను. ఓ నారదముని, అట్లా మహాత్ములగు వీరులిరువురు శరచాపములతో ఒకరినొకరు ప్రహరించుకుని రక్తసిక్తాంగులై పూసిన మోదుగుల వలె ప్రకాశించిరి. అంతట వీరభద్రుని తీవ్ర బాణవృష్టికి నోటుబడి దీనుడై ధర్ముడు ముఖం వంచుకుని తొలగిపోగా వీరభద్రుడు యాగశాలలోకి ప్రవేశించెను. వీరభద్ర విహారం. యజ్ఞశాలలో ప్రవేశించిన వీరభద్రుని చూడగానే అందున్న దేవతలందరూ అష్టవసువులు, నవగ్రహాలు, ఇంద్రాది ద్వాదశాదిత్యులు, ఏకాదశ రుద్రులు, విశ్వేదేవులు, సాధ్యులు, సిద్ధ గంధర్వ కింపురుషులు, పన్నగులు, యక్షులు, ఖగములు, చక్రధరులు మొదలగు వారెల్లరూ లేచి నిలబడిరి. వైవస్వత వంశానికి చెందిన లబ్ధప్రతిష్ఠుడగు ధర్మకీర్తి, ఉగ్రుడు మహాబాహువగు సోమ వంశోద్భవుడగు భోజకీర్తి, అక్కడ చేరిన దైత్యులు, దానవులు తదితరులెల్లరూ తమ తమ ఆయుధాలతో రుద్రమూర్తి అగు వీరభద్రుని ఎదుర్కొనిరి. అంతటా వీరభద్రుడు తన తీవ్ర శర పరంపరతో వారందరినీ చెల్లాచెదురు గావించెను. వారందరూ తమ అసమాన శస్త్రాలను వీరభద్రునిపై కుప్పించగా ఆ గణాధిపుడు కూడా తన శ్రేష్టమైన ఆయుధాలతో వాటిని అన్నింటినీ తుత్తునియలు గావించెను. వీరభద్రుని అస్త్రాలచే తీవ్రంగా నొప్పించబడి చేయనది లేక ఆ దేవతలందరూ అతనికి లొంగిపోయిరి. అంతటా వీరభద్రుడు మహర్షుల ఆజ్యాహుతులతో వెలుగుచున్న విశాలమగు యజ్ఞశాలలో ప్రవేశించెను. భయంకర ఆకారులై వచ్చ ఆ సింహముఖ గణాలను చూసి అంతనే హడలిపోయి ఋత్విక్కులందరూ తమ తమ యజ్ఞవేదికలు వదిలి పారిపోయి నారాయణుని శరణు వేడిరి. భయకంపితులకు ఆ మహర్షులకు అభయమొసగి విష్ణువు తన ఉత్తమమగు సారంగధనువునెత్తుకొని వీరభద్రునిపై అభేద్య కవచాలు సైతం చించి చెండాడకలిగిన అగ్ని బాణములను వర్షించెను. అమోఘాలైన ఆ బాణాలన్నీ వీరభద్రుని శరీరాన్ని తాకి నాస్తికులను యాచించి విఫల మనోరథులైన యాచకుల వలె వ్యర్థంలై నేలబడిపోయెను. తన బాణములు ఆ విధంగా వ్యర్థములగట చూసి కేశవుడు దివ్యాస్త్రాలతో వీరభద్రుని ముంచివేయుటకు ఉద్యమించెను. శ్రీహరి ప్రయోగించిన అస్త్రాలన్నింటినీ వీరభద్రుడు త్రిశూలంతో, గదతో, మార్గణాలతో నివారించెను. తన దివ్యాస్త్రాలు వ్యర్థము కాగా మాధవుడు అతని పైకి గద విసిరెను. ఆ గదను త్రిశూలంతో భూమిపై పడగొట్టెను. అంతటా హరి వీరభద్రునిపై హలము ముసలము ప్రయోగించగా వాటిని గణేశుడు గదతో నివారితమనర్చెను. అంతట మహాక్రోధంతో నారాయణుడు వీరభద్రునిపై చక్రం ప్రయోగించెను. 100 సూర్యుల కాంతితో వచ్చే ఆ సుదర్శనాన్ని చూసి వీరభద్రుడు తన శూలాన్ని వదిలివేసి మీన శరీరం ధరించి ఇంద్రుడు మధురాక్షసుని మింగినట్టుగా చక్రాన్ని మింగెను. అంతట క్రోధంతో నల్లబడ్డ సుందర నేత్రాలతో విష్ణువు వీరభద్రుని సమీపించి మెరుపు వేగంతో అతని భూమిపై పడగొట్టి బాహువులతో తీవ్రంగా మర్దించెను. అట్లు భయంకరంగా మర్దించబడిన వీరభద్రుడు రక్తం కక్కుకొని పడిపోవడంతో అతని శరీరం నుండి చక్రం వెలికి వచ్చెను. అంతట తన చక్రాన్ని తాను తీసుకుని విష్ణువు వీరభద్రుని వదిలివేశెను. వాసుదేవునికి ఓడిపోయి వీరభద్రుడు ఆ విషయం శంకరునికి నివేదించెను. నెత్తుట దోగిన వీరభద్రుని చూసి శివుడు క్రోధోన్మత్తుడై వీరభద్రుని భద్రకాళిని వారి నిర్దిష్ట స్థానాల్లో నిలిపి తాను స్వయంగా త్రిశూలపాణి అయి దక్షుని యజ్ఞశాలలోకి వెళ్ళెను. ఆ విధంగా వచ్చిన త్రిపురాంతకుడు మహాదేవుని చూసి ఋషులందరూ భయకంపితులైనారు. ఓం శాంతి శాంతి శాంతి.